నీ జీవితంలో సమస్య పైన నీ గురి పెట్టావా, సమస్యనే నిన్ను డామినేట్ చేస్తూ ఉంటుంది. ఆ సమస్య ఎదుట దేవుని పైన గురి నిలుపు. అది దావీదు చెప్పే మాట. అంటే సమస్య దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర సమస్య లేని వాళ్ళు ఎవరండి? ఒకానొక సందర్భంలో నా ఫ్రెండ్ ఒక తను ఉరి వేసుకొని చనిపోతే నేను చూడ్డానికి వెళ్ళాను. నేను నేను సడన్ న్యూస్ అది, it was నిన్న సాయంత్రం నాతో టీ తాగాడు, ఇద్దరం కలిసి సంతోషంగా మాట్లాడుకున్నా. ఉదయాన్నే ఉదయాన్నే ఆయన ఉరి వేసుకొని చనిపోయాడు. సో వాళ్ళ ఇంటికి నేను వెళితే వాళ్ళ భార్య నన్ను పట్టుకొని ఏడుస్తుంది, సార్ ఏం చెప్పాడు సార్, మీకు చాలా క్లోజ్ కదని ఏడుస్తూ ఉంటే నేను అడిగాను, అమ్మ ఎందుకు చనిపోయాడు? వాళ్ళ బంధువు ఎవరు అన్నారు, అప్పులు ఉన్నాయి సార్, అప్పులున్నాయి. అప్పుడు వెనక నుంచి ఒక ఆయన అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? ఏంది అప్పులుంటే చనిపోయాడా? భారతదేశానికే అప్పులున్నాయి. భారతదేశం అప్పులుంటే భారతదేశం ఏమైనా చచ్చిపోయిందా? ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అంటే ఆయన గురి సమస్య పైన ఉన్నింది కాబట్టి ఈ సమస్య నేను హ్యాండిల్ చేయను, నా వల్ల కాదు, నేను చేయలేను, కాబట్టి ఈ సమస్య నన్ను చంపకముందే నేను చచ్చిపోతాను, చచ్చిపోయాడు. ఇప్పుడు దావీదు అంటున్నాడు, నాకు ఒక సమస్య కాదు, నా దేశం సమస్యలు నా చుట్టూ ఉన్నాయి. I'm facing the major problem and crisis in my land. నా దేశంలో ఒక సమస్యను ఎదుర్కొంటున్నా, కానీ సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. నీ జీవితములో కదల్చబడవు, నిబ్బరముగా ఉండడం అంటే ఏంటి తెలుసా? సమస్య ఉంటది, సమస్య ఎదుట దేవుని చూడడం ప్రారంభించు.